రాజమహేంద్రవరం గ్రామదేవత శ్రీ పాత సోమాలమ్మ అమ్మవారి కరుణా కృపా కటాక్షాలు ప్రజలందరిపైన ఉండాలని, ఆ అమ్మవారి ఆశీస్సులతో అందరూ ఆనందంగా జీవించాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత ప్రత్యేక పూజలు నిర్వహించారు. జాతర మహోత్సవాల్లో భాగంగా 5వ రోజు ఆదివారం అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీ పాత సోమాలమ్మ జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. జిల్లా కలెక్టర్ మాధవీలత సోమాలమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త గొర్రెల సురేష్ ఆధ్వర్యంలో అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఆ అమ్మవారిని దర్శించుకున్న అనంతరం సత్కరించి జ్ఞాపిక ప్రసాదాన్ని అందజేశారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేలా అమ్మవారు దీవించాలని కోరి ప్రార్థించారు. ఉత్సవాల చివరి రోజు కావడంతో భక్తులు బార్లు తీరి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఉత్సవ కమిటీ సభ్యులు why Phanikumar, Pudi Prakash, Sappa Siddhu, Yerukonda Kishore, Kelam Venkataramana, Koruprolu Krishnamurthy, Nagendra, Ramaraju, Murthy, ICDS Srinivas, Asapu Mallibabu, Talari Bhaskar, Yala Nagendrababu, Abhiruchi Murali, Jami Ashok, AC Mallibabu, MSN Reddy, Ramesh తదితరులు పాల్గొన్నారు. ఆలయంలో కవులూరి సత్యలక్ష్మి, పద్మావతి, భువనేశ్వరిచే కర్ణాటక సంగీతం, లలిత సంగీత ప్రదర్శన జరిగింది. కూచిపూడి నాట్య ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది. అమ్మవారి ఆలయం విద్యుత్ దీపాలతో మిరుమిట్లు గొలిపేలా అందంగా అలంకరించారు.
పాత సోలమ్మ గుడి దగ్గర ప్రతి సంవత్సరం కూడా గొర్రెల సురేష్ వాళ్ళ యొక్క బృందం చాలా ఈ కార్యక్రమాలు, అమ్మవారికి ఉత్సవ కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం చేస్తున్నారు. నాకు తెలుసుండి ఇంచుమించుగా ఈ అమ్మవారు ఇక్కడ వెలిసి ఎప్పుడో రాజరాజ నరేంద్రుడి దగ్గర నుంచి ఈవిడ వెలిసింది. అంటే ఇంచుమించుగా 100 సంవత్సరాల పైనే అమ్మవారు ఇక్కడ చిన్న పొంత కింద ఉండేది, పొంత సోలమ్మ అని అనేవారు. ఇప్పుడు ఇంత బ్రహ్మాండంగా భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి యొక్క గ్రామదేవత ఎవరంటే సోలమ్మ తల్లి. మనకి రాజమండ్రి గ్రామదేవత సోలమ్మ తల్లి. ఆవిడ యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ప్రతి సంవత్సరం కూడా ఈ పౌర్ణమి ముందు అందరూ కూడా ఆవిడ యొక్క ఆశీస్సులు తీసుకొని దానికి రాజకీయ నాయకులు అనే లేదు, కులం లేదు, మతం లేదు, అందరూ కూడా ఎంతో బ్రహ్మాండంగా ఈ కార్యక్రమంలో తీసుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ వారం రోజుల్లో కూడా గొర్రెల సురేష్ వాళ్ళ బృందం, అంటే వాళ్ళకి చాలా చాలామంది స్నేహితులు దీనికి సహకరించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం కూడా చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే రాజమండ్రిలో ఉన్న ప్రజలందరూ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు.
ఇవాళ అమ్మవారిని అత్తారింటికి తీసుకెళ్ళిపోతారు. ఎక్కడంటే కొత్త సోలం గుడి దగ్గర కొత్తపేటలో అక్కడ తీసుకెళ్ళి తర్వాత మళ్ళీ ఉగాది రోజుని తీసుకురావడం జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచో పురాతన నుంచి కూడా జరుగుతున్న కార్యక్రమం. ఇవాళ సాయంకాలం బ్రహ్మాండమైన ఊరేగింపుతో అమ్మవారిని అక్కడ అత్తవారింటికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే ఈ సాయంకాలం కార్యక్రమంలో రాజమండ్రిలో ఉన్న పుర ప్రజలందరూ కూడా పాల్గొని అమ్మవారికి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.